తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. బీపీ, షుగర్, థైరాయిడ్, గుండె సమస్యలు, గుండెపోటు, క్యాన్సర్, బ్రెయిన్లో ట్యూమర్స్ వంటి అనేకమైన ఆరోగ్య సమస్యలతో అనేకులు తమ ప్రాణాల్ని కోల్పోతున్నారు. ఎన్ని మందులు వాడినా, ఎంత చికిత్స తీసుకున్నా వీటన్నింటికి ఒక శాశ్వతమైన పరిష్కారం అనేది దొరకట్లేదు. ఈ శాశ్వతమైన పరిష్కారం దొరకాలంటే ముందుగా ఈ సమస్యలన్నిటికీ ఒక మూల కారణం అనేది మనం అందరం కూడా తెలుసుకోవాలి. శాస్త్రీయ పరంగా నిరూపితమైంది ఏంటంటే దాదాపు తొంభై శాతం అనారోగ్య సమస్యలకు కారణము మన శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ అంటే రక్త ప్రసరణ సరిగా లేకపోవడము మరియు ఆక్సిజన్ ప్రతి ఒక్క భాగానికి సరిగా చేరకపోవడం. ఈ రెండు సమస్యల వల్లనే మనకి ఈ రోజు ఉండే ప్రతి ఒక్క సమస్య ఏదైనా కానివ్వండి, అది బీపీ అయినా, చి షుగర్ అయినా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయినా, ఇంకా క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధులైనా, ఎప్పుడైతే ఆక్సిజన్ ప్రతి ఒక్క భాగానికి అందదో మన శరీరంలో రోగ నిరోధక శక్తి మరియు మనం అందరము కూడా చురుకుగా ఉండే యొక్క శక్తి ఉత్పత్తి అవ్వడం అనేది చాలా తగ్గిపోతుంది. మన పూర్వీకులను చూసుకుంటే వారు వారి యొక్క ఆయుష్ కాలము ఎంతో గొప్పగా ఉండేది. వారు వంద సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు బ్రతికేవారు. కానీ ఈ రోజు తరం అయితే యాభై యాభై సంవత్సరాలు బ్రతకడమే గొప్ప విషయం. మరి దీని అంతటికి కారణం ఏంటి? మన శరీరంలో రక్త ప్రసరణ అంతరాయం లేకుండా సరిగా జరగాలంటే పరిష్కారం ఏంటి? ఆ యొక్క పరిష్కారాన్ని అందిస్తూ హెల్దీ లైఫ్ మీ ముందుకు తీసుకొచ్చింది బయోమాగ్నెటిక్ థెరపీ. శరీరంలో ప్రతి భాగానికి ఆక్సిజన్ అందాలంటే మన శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ సరైన విధంగా జరగాలి. బ్లడ్ సర్క్యులేషన్ ని ఎంతగానో మెరుగుపరిచే లేదా సరిగా ఆ యొక్క ప్రక్రియను జరిగించే అయస్కాంతపు శక్తి భూమి నుండి వస్తుంది. మన రక్తంలో ఉన్న ఇనుమును ఈ అయస్కాంతపు శక్తి ఆకర్షిస్తూ మన బ్లడ్ సర్క్యులేషన్ ని తల నుండి కాలు వరకు, కాలు నుండి తల వరకు సరైన విధానంలో జరిగిస్తుంది. దానివల్ల ఆక్సిజన్ ప్రతి ఒక్క కణంలోకి వెళ్తూ మన శరీరంలో శక్తి ఉత్పత్తి అవుతుంది. పురాతన కాలంలో మనం చూసినట్లయితే మనుషులు దాదాపు వంద సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు బ్రతికేవారు. కానీ ఈ తరంలో మనం చూసినట్లయితే కనీసము డెబ్బై సంవత్సరాలు బ్రతకడం కూడా ఎంతో కష్టంగా మారింది. అయితే ఈ పరిస్థితులన్నింటికి ఒక పరిష్కారం ఏంటి? ఈ పరిష్కారాన్ని అందిస్తూ ఈ రోజు మీ ముందుకి హెల్దీ లైఫ్ తీసుకొచ్చింది బయోమాగ్నెటిక్ థెరపీ. బయోమాగ్నెటిక్ థెరపీ అంటే ఏంటి? బయో అంటే న్యాచురల్, సహజమైన పద్ధతిలో తీయబడిన, మ్యాగ్నెటిక్ థెరపీ అయస్కాంతపు యొక్క ప్రక్రియ. భూమి నుండి తీయబడిన సహజమైన అయస్కాంతాలు వాడుతూ తిరిగి మన శరీరంలో రక్త ప్రసరణను సరిచేస్తూ మన శరీరంలో ప్రతి ఒక్క కణానికి ఆక్సిజన్ ని అందిస్తూ ఈ థెరపీ మన శరీరానికి ఎంతో ఉపయోగపడుతుంది. బయోమాగ్నెటిక్ థెరపీలో ఈ BIOTORIUM సహజమైన అయస్కాంతాలతో రూపించబడిన నాలుగు వస్తువులను అందిస్తుంది. మన చేతికి వేసుకోవడానికి ఒక వ్రిస్ట్ బ్యాండ్, మనం తాగే వాటర్ బాటిల్ కి చుట్టడానికి ఒక వాటర్ బాటిల్ ప్యాడ్, మరియు మనం అందరం కూడా మంచి నిద్ర పోవడానికి బయోమాగ్నెటిక్ మ్యాట్రెస్ మరియు పిల్లో షీట్. ఈ నాలుగు వస్తువుల ద్వారా ఎప్పుడైతే ఈ అయస్కాంతాలు మన శరీరానికి డైరెక్ట్ కాంటాక్ట్ లోకి వస్తాయో మన రక్తంలో ఉన్న ఇనుము ఈ యొక్క అయస్కాంతపు శక్తికి ఆకర్షించబడి రక్త సరఫరా ముందున్న దానికంటే ఎంతో మెరుగుగా వంద శాతము సరైన పద్ధతిలో పనిచేస్తుంది. ఈ రక్త ప్రసరణ లేదా బ్లడ్ సర్క్యులేషన్ సరైనప్పుడు మనం పీల్చుకునే ఆక్సిజన్ ప్రతి ఒక్క కణానికి చేరుతూ మన శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనివల్ల గొ- పెద్ద పెద్ద రోగాలు అందరినీ బ- ఆ, ఓకే దీనివల్ల ప్రజలందరూ ఎంతగానో భయపడే క్యాన్సర్ వంటి రోగాల్ని కూడా మనం అరికట్టొచ్చు. మనం తాగే నీటిలో ఉన్న కలుషితమైన పదార్థాలను తొలగిస్తూ మనం తీసుకునే నీటిలో ఉన్న ప్రతి మినరల్ ని మన రక్తము ద్వారా ఉప ఆ, మన ఆ, ప్రతి మినరల్ మన రక్తంలో పని చేయడానికి ఈ బయోమాగ్నెటిక్ వాటర్ ప్యాడ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. మన చుట్టూ ఉన్న రేడియేషన్స్ వల్ల మన నిద్ర ఆ, ఎంతో మంది నిద్రలేమితో బాధపడుతున్నారు. శాస్త్రీయ పరంగా చూసుకున్నట్లయితే మనం అందరము కూడా గాఢ నిద్ర పోయినప్పుడే శరీరంలోని ప్రతి ఒక్క ప్రక్రియ సరైన పద్ధతిలో పనిచేస్తుంది. దానివల్ల ప్రతి ఒక్క వ్యాధి, ప్రతి ఒక్క సమస్య నిద్రలోనే, ఆ గాఢ నిద్రలోనే స్వస్థపడుతుంది. కానీ ఈరోజు నిద్రలేమి వల్ల ఎన్నో కొత్త రోగాలకి అనేకులు ఆహ్వానం పలుకుతున్నారు. ఈ బయోమాగ్నెటిక్ మ్యాట్రెస్ మనం వాడినప్పుడు దీంట్లో ఉన్న సహజమైన అయస్కాంతాల వల్ల మనము దాదాపు నాలుగైదు గంటల గాఢ నిద్రలోకి వెళ్తాము. ఒక మనిషి తన శరీరంలోని ఆరోగ్య సమస్యల్ని పరిష్కరించుకోవాలంటే నాలుగైదు గంటల గాఢ నిద్ర ఎంతో అవసరము. ఈ యొక్క మ్యాగ్న బయోమాగ్నెటిక్ మ్యాట్రెస్ ద్వారా మంచి నిద్ర ఆ, మంచి ఒక మంచి నిద్రను పొందుకుంటూ శరీరంలోని సమస్యలన్నింటికి మనం చెక్ పెడుతూ వాటన్నిటిని.